హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు పొద్దు పొద్దున్నే మనకి డ్రై ఫిష్ స్టాక్ అయిపోయిందని చెప్పేసి అయితే వెళ్ళామండి. అసలు వెళ్ళాము, వెళ్తే వెళ్ళాము కానీ నెంబర్ వన్ క్వాలిటీ అయితే మనకి ఈరోజు అయితే వచ్చేసింది అనమాట. ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నామో ఈ చేపల కోసం. ఇదిగోండి చీలికలు, ఎంత పెద్ద సైజు చీలికల కోసం అయితే ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నామో చూసారు కదా. అరిచేయి అంత వెడల్పు ఉంది చేప. అంటే ఉప్పు సవడంలోనే మనం ఈ సైజు చూస్తూ ఉంటాం అనమాట. అలాగే లైట్ సాల్ట్ అయితే లైట్ సాల్ట్ ఉంటుంది, నేను చెప్పని సవడాలని చెప్పట్లేదు, లైట్ సాల్ట్ అయితే ఉంటుందండి. కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఇలా తీస్తే పొరలు పొరలుగా వచ్చి అసలు ఎంత ఎవరు ఇష్టం లేని వాళ్ళైనా సరే చక్కగా తింటారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇందులోనే అస్సలు చప్పని సవడాలు అనమాట. ఇది మనకి బాంబేలో దొరుకుతాయి అనమాట ఈ చేపలు, అక్కడి నుంచి పంపిస్తారనమాట చప్పని సవడాలు. ఇలాంటివి ఇందులో ఎందుకు చేయాలంటే ఈ చేప అయితే వచ్చేసరికి మనకు లోపల పేగులు ఉంటాయి కాబట్టి ఈ చేప ఎండదనమాట, చేప కుళ్ళిపోయింది అనమాట. అందుకని చెప్పి వీళ్ళు ఏం చేస్తారు, చీలికలా చేసేసి అందులో పేగులన్నీ తీసేసి లైట్ లైట్ సాల్ట్ రాసి చక్కగా అయితే ఎండబెట్టి పెడతారనమాట. కానీ మంచి సరుకు అయితే వచ్చిందండి. సాయంత్రం అయితే ఇక వచ్చిందనమాట, ఇల్లు మొత్తం నింపేస్తాము. ఇక మొత్తం ఆర్డర్ అయితే చెప్పేసి వచ్చాం. కాకపోతే మీకు కొన్ని కొన్ని నేనైతే శాంపిల్స్ గా తీసుకొస్తాను. ఇదిగోండి బొమ్మిడి చేపలు కూడా చూసారుగా, చక్కగా పెద్ద చేపలు అయితే వచ్చినాయి. బొమ్మిడి చేపలు ఎంత ఫాస్ట్గా వెళ్తాయి అంటే మన దగ్గర కేజీలు కేజీలు ఆర్డర్ పెడతారండి. మరి అంటే ఈ చేపలు కూడా ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు అనమాట. అంటే టేస్ట్ బాగుండిద్ది, మేము కూడా తిన్నాము, టేస్ట్ అయితే బాగుండిద్ది. మన తెలంగాణ సైడ్ అటు సైడ్ అయితే బాగా తింటారండి బొమ్మిడి చేపలు, చాలా ఇష్టపడతారు అనమాట. ఇకపోతే ఇదిగోండి పప్పు రాయలు అందరూ అడుగుతున్నారు, సంజయ్ గారు పప్పు రాయలు ఉంటాయి పప్పు రాయలు ఉంటాయి అంటే పప్పు రాయలు కూడా నేను అంటే వీడియో ఎప్పుడూ చేయలేదు, కానీ కాకపోతే ఎవరైనా అడిగితే నేను తీసుకొచ్చి ఇస్తానండి. ఎందుకంటే ఇవి కొంచెం సాల్టీగా ఉంటాయి అనమాట. ఎక్కువ ఉప్పు లేకపోతే మన స్మెల్ వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఇవి తినే అలవాటు ఉన్న వాళ్ళు మీకు ఎవరికైనా కావాలంటే కనుక, ఇవి తినే అలవాటు ఉంటే కనుక నాకు అడిగితే ఎవరికి కావాలంటే వాళ్ళకి మనమైతే పార్సిల్ చేసి అయితే పంపించేస్తాము. ఇకపోతే ఈ చేపలు చూడడానికి అయితే నాకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఎందుకంటే ఇన్ని రోజుల తర్వాత అండి నేను ఎంత లావు చిన్నప్పుడు ఎప్పుడో చూసాను పెద్ద పెద్దగా, మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత అదే ఉప్పు సవడాలు అయితే మనం ఎంతలా ఉన్నా ఆశ్చర్యపోనక్కర్లా, ఎందుకంటే ఉప్పులో ఊరపెట్టేస్తారు కాబట్టి. ఇవేంటంటే సాల్ట్ రాసి చక్కగా ఎండబెడతారు. చేపలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే మెత్తళ్ళు, నాటు మెత్తళ్ళు ఉన్నాయి మన దగ్గర, రొయ్యలు కూడా పెద్ద సైజు రొయ్యలు ఉన్నాయి, చాకు రొయ్యలు ఉన్నాయి. చక్కగా ఎవరికి కావాలంటే వాళ్ళు ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. చక్కగా రెండు మూడు రోజులు మీ ఇంటికి అయితే వచ్చేసిద్ది. మళ్ళీ అయిపోయిన తర్వాత నాకు అదే కావాలంటే నేనైతే తెచ్చేవాళ్ళని, ఎందుకంటే అంత ఫాస్ట్గా ఉందన్నమాట మన డ్రై ఫిష్ అనేది. బాగా తీసుకుంటున్నారు అందరు కేజీలుగా. మొన్న ఒక వీడియోలో నేను పెట్టాను, అన్ని బల్క్ ఆర్డర్స్ అండి, అన్ని బల్క్ ఆర్డర్స్, ఐదు ఆరేసి కేజీలు ఒకేసారి నీట్గా క్లీన్ చేసి ఇస్తున్నాం కదా. ఫ్రెండ్స్ ఇంకోటి చెప్తా, క్లీన్ చేసి ఇస్తున్నాము కానీ కొంతమందికి వద్దు మాకు క్లీనింగ్ వద్దు అట్లా ఇచ్చేయమన్నా అట్లా ఇచ్చేస్తాము, ఫుల్ వెయిట్తో ఇచ్చేస్తాము. ఇప్పుడు వచ్చి మేము ఇప్పుడు ఇదే చేప తీసుకున్నామంటే మనకి ఈ సైడ్ అంతా పోతుంది, ఈ తలకాయ పోతుంది, ఇది కూడా ఇక్కడ వరకు తీసేస్తాం అనమాట. మిగిలిన వెయిట్ వస్తుంది అనమాట. అది నేను చెప్పేది. అలా వద్దు మాకు పూర్తిగా కావాలి, ఫుల్ వెయిట్ కావాలంటే మీకు ఏవైనా సరే ఫుల్ వెయిట్ ఇచ్చేస్తాము. అదే సేమ్ అదే డబ్బులకి ఫుల్ వెయిట్ ఇచ్చేస్తాం. లేదు వద్దు మాకు క్లీన్ చేసింది ఇవ్వాలంటే మీకు కొంచెం క్వాంటిటీ వెయిట్ తగ్గిద్ది అనమాట. ఎందుకంటే ఇదంతా మైనస్ చేయాలి కదా వేస్ట్ అనేది మనం.
హాఫ్ కేజీకి ఒక నూట నలభై గ్రాముల దాకా పోద్ది.
కేజీకి వచ్చి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా పోయిద్దండి ఈజీగా ఇవైతే. ఎందుకంటే ఈ తలకాయలోనే ఎక్కువ బరువు ఉండదు కదా, చూసారు కదా తలకాయ ఇట్లా తీసేస్తాం, తలకాయలోనే చాలా బరువు ఉంటుంది. ఇప్పుడు కేజీకి వచ్చి ఒక ఏడు చేపలు అట్లా వస్తాయేమో, అవన్నీ పోతే మరి మనకి నాకు ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు అది కూడా వీడియో చేసి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు
రొయ్యలు అయితే వెయిట్ సగం పోతాయి రొయ్యలు.
సగానికి సగం పోతాయి. అసలు మనమే చెప్పగలం, మన కస్టమర్స్ అంటున్నారు, మొన్న ఒకరు అన్నారు
పెద్ద పెద్ద ఆర్డర్స్ చేసుకున్న వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు.
వాళ్ళే చెప్తున్నారు. మొన్న ఎప్పుడు టెన్ కేజీస్ అట్లా తెప్పించుకుంటారండి, అవి మొత్తం క్లీన్ చేసిన తర్వాత నాలుగు కేజీలన్నర పప్పు వచ్చిందంట ఒలిచిన తర్వాత. ఒకరు నాతో మాట్లాడారు అనమాట. మీకు ఇది చెప్పేది మీకు నమ్మకసక్యం కాకపోతే ఒకసారి టెస్ట్ చేసుకోండి.
ఒక వన్ వంద గ్రాములు వదిలి చూడండి.
ఒక వంద గ్రాములు వచ్చినా మనకు తేడా తెలిసిపోతుంది అనమాట, అన్నీ ఒలిచి చూడక్కర్లేదు. ఓకే, మరి అదంతే విషయం అండి. ఒక పది గ్రాములు మేము తీసుకున్నంత మాత్రాన ఏమీ ఉండదండి. ఇప్పుడు పది గ్రాములు మీకు అయినంత మాత్రాన మాకు వచ్చేది అందులో ఏమీ ఉండదన్నమాట. కాకపోతే ఎంత ఎక్స్ట్రానే వేస్తాం, ఒక ఐదు పది గ్రాములు అటు ఇటుగా వేసేస్తాం మేమే, అంతే తప్ప ఎవరిని ఇచ్చేసి అంటే ఎవరు అనలేదు.
ఇంకా ఎగస్ట్రా వేస్తాం. ఇంకా మరీ కన
ఒకవేళ డౌట్ వస్తుందేమోనని నేనైతే చెప్తున్నా. అది ఫ్రెండ్స్, చేపలు అయితే సూపర్గా ఉన్నాయి. మీరు ఆలస్యం చేశారంటే మళ్ళీ ఇటువంటి చేప దొరకడం అనేది చాలా అంటే చాలా కష్టం. లైట్ సాల్ట్ ఉంటాయి, చప్పని సావడాలు అయితే ఇవి కొంచెం సైజ్ తగ్గుతాయి, అది కూడా మీరు గమనించగలరు. పైగా దీనికన్నా ఇది ఎక్స్ట్రానే రేట్ ఎక్కువ, ఎందుకంటే సాల్ట్ అస్సలు ఉండదు, లైట్ అస్సలు ఉండదు, ఇది లైట్ సాల్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈ విషయం. ఓకే ఫ్రెండ్స్, మరి మీరైతే చూసారు కదా, మరి చూడగానే చక్కగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. వంద మంది వంద రకాలుగా మాట్లాడతారు, నేను అసలు ఏమీ పట్టించుకోను. ఆ ఎండు చేపలు కావాలండి, ఎండు చేపలు అమ్ముకుంటున్నారు, అది ఇది అంటున్నారు. ఏదైతే పనే కదా, పని చేసుకొని మేమైతే బతుకుతున్నాము. ఎవరిని ఒక్క రూపాయి ఆశించట్లేదు, ఎవరి దగ్గర అయితే తీసుకోవట్లేదు. నేను ఎందుకు చెప్తున్నాను, చాలా మంది మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, ఎందుకంటే మన వీడియోస్ కింద కామెంట్స్ అట్లా వస్తున్నాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే తర్వాత మాట్లాడతాను ఆ కామెంట్స్ గురించి కూడా. అవసరం లేదు, అసలు పెద్ద లెక్క చేయ అవసరం లేదు. కాకపోతే ఏంటంటే నా రెండు ఛానల్స్లో కాక పక్క వాళ్ళ ఛానల్స్లో కూడా వెళ్ళి పెడుతుంది ఆవిడ. మరి ఆవిడకి వేరే పని పాట ఏమీ లేదేమో, నాకైతే తెలీదు. మరి మీకు ఎందుకు అంత అనిపిస్తుంది నాకు అనిపించట్లా. నాకు నిన్న మమ్మల్ని ఎంతగా ఇష్టపడే ఒక ఆవిడ నాకు ఫోన్ చేసి చెప్పింది, సంజయ్ గారు ఆవిడ మీకు కింద కామెంట్స్ పెడుతున్నారు, వేసుకోండి గట్టిగా, ఆ ఎందుకు మీ మీద ఆవిడ కుళ్ళిపోతుంది, అంత కుళ్ళు ఎందుకండి, ఆమెకు అంత తిన్నది అరగకపోతే ఈనో తాగి పడుకోమని చెప్పండి అని చెప్పి నన్ను ఎంతగానో ఇష్టపడే వాళ్ళు నాకైతే కాల్ చేసి చెప్పారు. సికింద్రాబాద్లో ఉంటారండి ఆవిడ, వ్యాలంటీన్ ఆవిడ పేరు. ఆవిడ ఫోన్ చేసి అయితే నాకు చెప్పారు, ఈనో తాగి పడుకోమనండి ప్రశాంతంగా నిద్ర పట్టిద్దని. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చక్కగా అది ఈనో తాగైతే పడుకోండి, ఓకేనా? అంతే తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టదు. నా వీడియోస్ కోసం చాలా మంది వెయిట్ చేస్తారండి. మీకు బోర్ అనిపిస్తే ఎవరు చూడమన్నారు? నా ఛానల్ చూడాలంటే చిరాగ్గా ఉందంట, ఎవరు చూడమన్నారు మిమ్మల్ని?
వేరే వాళ్ళ ఛానల్ చూడండి వెళ్ళి, మేమేం వద్దంటలేదు కదా. నన్ను ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆవిడ నాకేం చెప్పిందో తెలుసా, పదకొండింటి నుంచి రెండింటి వరకు వాళ్ళకి అసలు కంప్యూటర్ ముందు కదలడానికి కూడా కుదరదంట. కానీ అంత బిజీ షెడ్యూల్లో కూడా నా వీడియో ఆమె కొంచెం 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 కొంచెంగా చూసిద్దంట. అంత అంత ఇష్టం అనమాట మా వీడియోస్ అంటే. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చాలని లేదు, మీకు నచ్చలేదు వేరే వాళ్ళకి నచ్చింది అంతే. ఓకేనా? ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టద్దు, ఎవరి కామెంట్స్తో కూడా. మీ పని మేము చూసుకోండి, మా పని మేము చూసుకున్నాం. ఇకపోతే ఎండు చేపల వ్యాపారమే మాది, ఎండు చేపలు అమ్ముకుంటాం. ఓకే, ఎవరికైనా కావాలంటే ఫ్రెండ్స్ మీరందరూ అవన్నీ పట్టించుకోవద్దు, ఇక వాగుతూ ఉంటారు. అలాంటివన్నీ మనం పట్టించుకుంటే నేను ముందుకెళ్ళలేను. ఇక నా మైండ్లో నుంచి అయితే తీసేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే ఫస్ట్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే నాకు చాలా పనులు ఉన్నాయి. నేనైతే ఫస్ట్ ఇంటికి వెళ్ళి పిల్లలు క్యారేజ్ ఇవ్వాలి. సండే క్యారేజ్ ఏంటని మీరు అనుకోవచ్చు. సండే ఈరోజు వాళ్ళకి రోబోటిక్స్ క్లాసులు ఏవో ఉన్నాయండి. వాళ్ళు సైన్స్ ఎక్స్పో ఏదో జరుగుతుంది అనమాట. లోడి అందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. నేనైతే నిన్న వెళ్ళి తీయడానికి అయితే నాకు అవ్వలేదు. అసలు చాలా మంది అప్రిషియేట్ చేశారు లోడి గారిని అయితే. నిజంగా ఏదైనా వాడు చేయాలనుకుంటే చేస్తాడండి. నిజంగా రోబోటిక్ ఒక రోబోని చేశాడనమాట మా లోడి. ఎంత బాగా చేశాడంటే అంతమంది అప్రిషియేట్ చేస్తున్నారు బాబుని. మాకైతే ఇంకా కుదరలేదు వెళ్ళడానికి. చూద్దాం ఈ రోజు ఏమన్నా కుదిరిద్దేమో ట్రై చేస్తాను. ఒకవేళ వెళ్తే కనుక నెక్స్ట్ వీడియోలో పెడతాను అది కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆర్డర్ అయితే ఇప్పుడే బుక్ చేసుకోండి. ఓకేనా? బాయ్. పైన ఉన్న నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి. కాల్ అయినా నేను మాట్లాడతా. ఓకేనా? ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి.
వెళ్దామా?
పద. ఇంకా
పక్కన పెట్టి ఎన్ని సర్దు.
వద్దు, అట్లా ఉన్నాయి,
ఈ పక్కకు లాగే పని.
అలా ఉన్నాయి. ఇప్పుడు నీకేమైంది? ఇప్పుడుంటే మళ్ళీ మనం క్లీన్ చేసుకున్నప్పుడు అటు వచ్చి కూర్చొని క్లీన్ చేసుకుంటాం కదా.